హలో అండి, నమస్తే. ఎలా ఉన్నారు మీరంతా? శ్రీహాన్ని వీడియో తీయమంటే ఇలా తీసాడండి. ఇది ఇల్లు షిఫ్ట్ చేస్తున్నారన్నమాట వీళ్ళు. సామాన్లు పైకి ఎక్కించడానికి ఇది ఒక ఈజీ మెథడ్ అండి. సెకండ్ ఫ్లోర్కి వీళ్ళు షిఫ్ట్ షిఫ్ట్ అవుతున్నారు. సో శ్రీహాన్ని అవి కట్టి తీయమన్నప్పుడు వాడేమో వట్టి వ్యాన్నే చూపిస్తున్నాడు. ఇక్కడ పైనుంచి ఒక గట్టి తాడు ఒకరు పట్టుకోవాలండి. సో ఇందులో ఉన్న సామాన్ని, అంటే బాగా బరువైనవి కాదు, నార్మల్గా ఒక మనిషి లాగే అంత బరువున్న సామాన్లు మాత్రం ఇలా పంపించవచ్చు. Two floors, three floors, four floors వరకు ఇది ఓకే చేసుకోవచ్చు అండి. మేము ఖాళీ చేసినప్పుడు కూడా, థర్డ్ ఫ్లోర్ నుండి ఖాళీ చేసినప్పుడు కూడా సేమ్ ఇదే మెథడ్ ఫాలో అయ్యాము. మాకు అనిపించింది మమ్మల్ని వీళ్ళు చూసారేమో సేమ్ అని, కానీ మేబీ వీళ్ళకి కూడా అదే థాట్ వచ్చి ఉండొచ్చు.
వన్ మినిట్ అవుతుంది మమ్మీ.
అన్నీ అన్నీ కట్టేసి ఇలా తాడికి దాన్ని కట్టి ఒక మంచి క్లాత్లో చుట్టేసి సామాన్ని అతను పైకి లాగుతున్నాడండి.
వన్ మినిట్ అయిపోయింది మమ్మీ.
కింద వ్యాన్లో ఒకరు ఉండాలి, పైన కూడా ఒకరు ఇద్దరు, ఇంకా కింద సామాన్ వెయిట్ని బట్టి పైన కింద మెంబర్స్ ఉండాలండి.
ఇంకిగ్గుతలేరు.
ఎక్కువ వెయిట్ ఉన్నాయంటే టూ మెంబర్స్ లాగితే ఈజీగా వచ్చేస్తుంది. తాడు మాత్రం చాలా గట్టిది తీసుకోవాలండి. ఎక్కువ వెయిట్ ఉన్నాయి లాగినప్పుడు తాడు గట్టిగా లేకుంటే తెగిపోతే కింద ఉన్న వాళ్ళకి ప్రాబ్లం అండి, దెబ్బలు తాకే ఛాన్స్ ఉంది. సో కే కేర్ఫుల్గా షిఫ్ట్ చేసుకోవాలి. ఇది ఇది ఎవరికైనా యూజ్ అవుతుందని అప్లోడ్ చేస్తున్నాను.
ఏంటి?
శ్రీహన్ని వీడియో తీయమంటే ఇలా తీసాడండి, అస్సలు క్లారిటీగా తీయలేదు. చూడండి ఇప్పుడు పైకి లాగుతున్నారు. ఇవన్నీ మంచి క్లియర్గా తీయరా అంటే అక్కడే బయట కూర్చున్నాడు కానీ వాడికి తీయలేదన్నమాట.